Hello my dear friends, welcome back to my channel Pavithra ideas and vlogs. ఈరోజు ఒక మంచి బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈరోజు అయితే గురు పౌర్ణమి కదా. గురు పౌర్ణమి సందర్భంగా ముందుగా అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మేమైతే సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అది ఎలా జరిగిందో దర్శనం అయితే ఒక్కసారి ఈ వీడియోలో అయితే మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. మీరు వెళ్ళింటే కమెంట్ అయితే చేయండి, నేను కూడా వెళ్ళాను అనమాట. జై సాయిరామ్ అని చెప్పేసి. అండ్ ఇంకా సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది అసలు. మేమైతే తోసుకుంటూ తోసుకుంటూ వస్తూ ఉన్నారు జనాలు, అంత క్రౌడ్ ఉందన్నమాట. అంత ఈరోజు సండే కదా, సో అందరు కలిసి అయితే వచ్చారనమాట ఫ్యామిలీతో. అండ్ ఇక్కడ పక్కన భోజనాలు తినిపిస్తూ ఉన్నారు చిన్న చిన్న పిల్లలకి అనమాట. టైం అయితే 2 అయిపోయింది మేము వెళ్ళేలోపు. అంతమంది ఉన్నారు జనాలు అయితే, ఫుల్ తోస్తూ ఉన్నారు జనాలు. ఇంకా టెంపుల్ లోపలికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా సాయిబాబాని అయితే చూసేయండి. వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఇలా వీడియోలో చూసి అయితే దర్శించుకోండి అనమాట. మీ గురించి కూడా నేను అనుకుంటాను అనమాట, అందరికీ మంచిగా అవ్వాలని చెప్పేసి. అండ్ నాకైతే సాయిబాబా అయితే చాలా ఇష్టం అసలు. నేనైతే స్కిప్ చేయను అనమాట, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాను సాయిబాబా టెంపుల్కి. అండ్ ఇదే ఈరోజు అయితే అలంకరించారనమాట. ఇంత బాగా అలంకరించారు, నాకైతే చాలా బాగా నచ్చేసింది ఈరోజు. అండ్ టెంపుల్ మొత్తం లైటింగ్స్తో డెకరేషన్తో అద్దరు కొట్టేశారనమాట, అంత బాగా చేశారు అసలు. ఇంకా ఆయన అయితే మైక్లో అనౌన్స్ చేస్తూ ఉన్నారు, అందరూ వెళ్ళండి తోసుకోకండి అన్నట్టుగా అనమాట. అంత బాగా చేశారు. ఇంకా టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అంత నాకైతే అక్కడికి వెళ్తే చాలా ఇష్టం అనమాట. అండ్ ఇంకా దర్శించుకొని బయటకైతే వచ్చేసాము. ఇంకా అక్కడైతే తోస్తూ ఉన్నారు అసలు జనాలు, పోలీస్ వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేనంత క్రౌడ్ అయితే వచ్చిందనమాట ఈ ఇయర్. అండ్ ఇంకా ఒకసారి టెంపుల్ అయితే ఒకసారి చూసేయండి. అక్కడ భోజనాలు అయితే పెడతా ఉన్నారనమాట, అంతమంది వచ్చారు. సో మేమైతే భోజనం చేయలేదండి ఆ క్రౌడ్ని చూసి. ఇంకా మా పిల్లల్ని పట్టుకొని వచ్చాం కదా, సో అవ్వదని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు. అండ్ ఇంకా టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వేశారనమాట పెయింటింగ్ అంతా చాలా బాగా చేశారనమాట. పెయింటింగ్తో అయితే నాకైతే బాగా నచ్చింది అనమాట ఈ పెయింటింగ్. అండ్ బ్యాక్ సైడ్ అన్ని లైట్స్ మొత్తం వేసారనమాట టెంపుల్ చుట్టూగా. నైట్ టైం రావాలి, ఇంకా చాలా బాగా కనిపిస్తుంది లైటింగ్స్తో. ఇంకా మేమైతే మార్నింగే వెళ్తాం ఎప్పుడు కూడా. అండ్ తులసి కోట కూడా పక్కనే ఉంటుంది. అండ్ ఈ ఓల్డ్ సాయిబాబా అనమాట. ఇంకా ఇటు సైడ్ అయితే వినాయకుడు, అటు సైడ్ అయితే దత్తాత్రేయ స్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట. చిన్నవి పక్కన పెట్టారు. అండ్ ఇంకా ఇక్కడ అయితే టోకెన్స్ అయితే ఇస్తూ ఉన్నారు. అండ్ అక్కడ అది అగ్నిగుండం అనమాట. అందులో మనం ఏదైనా అనుకొని ఒక టెంకాయ వేస్తూ ఉంటారు అనమాట. అలా వేస్తే మనకు మంచిది అవుతుందని చెప్పేసి అలా వేస్తూ ఉంటారు. అండ్ ఇంకా దీని చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మా బుడ్డోడు అయితే తిరుగుతూ ఉన్నాడు అందులో. అండ్ ఫుల్గా వేడిగా ఉంటుంది అనమాట, ఎవరు టచ్ చేయరు, అది అంత వేడిగా ఉంటుంది. అండ్ టెంకాయలు కూడా వేసే ఉంటారు. ఒకసారి చూడండి టెంకాయలు ఎలా వేసారో అలా వేస్తూ ఉంటారు అనుకో, అందులో నుండి వేయాలన్నమాట. ఇక్కడ వచ్చి కాలుతూ ఉంటాయి. అండ్ పక్కనైతే రాగి చెట్టు అండ్ వేప చెట్టు కలిసి ఉంటుంది. అది అయితే నాగదేవుళ్ళు అనమాట. అక్కడ అంత బాగా చేస్తారు. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thank you.